నమస్తే అండి, welcome back to the video. ఈ రోజు మనం బాలకృష్ణ గారి కొత్త సినిమా అప్డేట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబోలో తెరకెక్కుతున్న క్రేజీ ప్రాజెక్ట్ అఖండ 2 తాండవం. 4 ఏళ్ల తర్వాత అఖండకు సీక్వెల్గా రూపొందుతోన్న చిత్రమిది. ఇప్పటికే హైదరాబాద్, కుంభమేళా, హిమాలయాలలో కొంత టాకీ పార్ట్ను పూర్తి చేశారు. ఈ చిత్రం నెక్స్ట్ షూటింగ్ షెడ్యూల్ జార్జియాలో జరగనుంది. ఈ మూవీ షూటింగ్ ఓవైపు శరవేగంగా జరుగుతున్నా, మరోవైపు సినిమా రిలీజ్ డేట్పై ఓ న్యూస్ వైరల్ అవుతోంది. వాస్తవానికి ఈ చిత్రాన్ని ఈ ఏడాది దసరా కానుకగా సెప్టెంబర్ 25న విడుదల చేయాలని మొదట ఫిక్స్ చేశారు. కానీ పోస్ట్ ప్రొడక్షన్, సీజీ వర్క్కి ఎక్కువ సమయం అవసరమవుతుందని టీం భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ఈ చిత్రాన్ని వచ్చే సంక్రాంతికి వాయిదా వేసే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. పైగా సంక్రాంతికి వచ్చిన బాలకృష్ణ సినిమాల్లో ఎక్కువ శాతం విజయాలు ఉండటంతో దీన్ని సెంటిమెంట్గానూ భావిస్తున్నారు. ఇప్పటికే సంక్రాంతి రేసులో ఉండాల్సిన ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ చిత్రం జూన్కు పోస్ట్పోన్ అవ్వడంతో బాలయ్య చిత్రాన్ని పొంగల్ బరిలో ఉంచేలా ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. ప్రచారంలో ఉన్న ఈ రిలీజ్ డేట్ వ్యవహారంపై మూవీ టీం నుంచి అధికారిక క్లారిటీ రావాల్సి ఉంది. సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రంలో ఆది పినిశెట్టి కీలక పాత్ర పోషిస్తున్నారు. తేజస్విని నందమూరి సమర్పణలో 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో తెరకెక్కుతోన్న నాలుగో చిత్రం కావడంతో అంచనాలు భారీగా ఉన్నాయి. తమన్ సంగీతం అందిస్తున్నారు.